ఎన్నో అధ్యాయము? 19వ అధ్యాయము. 19వ అధ్యాయము 12 నుంచి 13 వచనాలు ఏం చెప్పాడు? 13వ వచనం చూద్దాం. ధైర్యము కలిగి ఉండుము, మనము మన జనుల నిమిత్తమును మన దేవుని పట్టణముల నిమిత్తమును ధీరత్వము చూపుదుము. యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయును గాక. దేవునికి స్తోత్రం. 12వ వచనం, సిరియానుల బలమునకు నేను నిలవలేకపోయిన యెడల నీవు నాకు సహాయము చేయవలెను. అమ్మోనీయుల బలమునకు నీవు నిలవలేకపోయి నేను నీకు సహాయము చేయదును. దేవునికి స్తోత్రం. దేవుడు చాలా విషయాల్లో మనకి తెలియదు, కానీ దేవుడు సహాయము చేస్తాడు. ఏం చేస్తాడు? దేవుడు సహాయము చేస్తాను అని నేను చెప్పాడు. అవునా కదా? ఇజ్రాయేలు జనాంగం చేసిన ప్రార్థనలో ఏముందంటే, ప్రభువా, సిరియానులు చాలా బలవంతులు, వారు మా మీదకి వచ్చేస్తారు అంటే నేను నీకు సహాయం చేస్తాను, భయపడొద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు సహాయం చేయాలంటే మొట్టమొదటిగా నీకు ఉండవలసింది ఏంటో తెలుసా? ధైర్యము. దేవునికి స్తోత్రం. ఏముండాలి? ధైర్యము. ద్వితీయోపదేశకాండం 31:5లో ఒక మాట ఉంది, చదివి వినిపించాలి ఎవరైనా. ద్వితీయోపదేశకాండం 31:5. మొదటిది ధైర్యము కలిగి ఉండాలి. రెండోది ద్వితీయోపదేశకాండం 31:5 చదవండి.
నేను మీకు ఆజ్ఞాపించిన దాని
31:5ఏనా?
నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి
నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి
నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి
మీరు వారికి చేయునట్లు, మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును.
ఏంటి? మీరు వారికి చేయనట్లు యెహోవా నీ చేతికి.
నిబ్బరము కలిగి
రెండోది ఏంటంటే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. నేను నీ పక్షమున కార్యము చేస్తాను. దేవునికి స్తోత్రం. నేను నీకొస్తున్న సమస్యకు ఎదురుగా నిలబడతాను. హల్లెలూయా. అయితే సమస్యను చూసి నువ్వు భయపడొద్దు, జనులను చూసి నువ్వు భయపడొద్దు, వస్తున్న ఉపద్రవాలను చూసి నువ్వు భయపడొద్దు, వస్తున్నటువంటి ఎలాంటి పరిస్థితులైనా నువ్వు భయపడకుండా ఎలా ఉండాలంట? ధైర్యముగా ఉండాలంట. దేవునికి స్తోత్రం. నేను నీకు సహాయం చేస్తాను. ఫస్ట్ ఏం చెప్పాడు? సహాయం చేస్తానని చెప్పి ధైర్యము. రెండోది ఏంటి? నిబ్బరము కలిగి ధైర్యము. మూడోది ఏంటి చూద్దాం. యెహోషువ 1:7లో ఒక మాట ఉంది. యెహోషువ 1:7 త్వరితముగా. యెహోషువ
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి
మూడోది ఏంటంటే ఎలా ఉండాలంట?
బహుధైర్యముగా.
యెహోషువతో చెప్తున్నాడు, నేను నీకు సహాయం చేస్తాను, జాగ్రత్తగా ఉండు. దేవునికి స్తోత్రం. దేవుడు సహాయం చేస్తాడు కదా, జాగ్రత్తగా ఎందుకు ఉండాలి? దేవుడు సహాయం చేస్తాడు కదా, జాగ్రత్తగా ఎందుకు ఉండాలి? ఆయన ఎందుకు చేస్తాడంటే, నేను నీకు సహాయము చేసే లోపు చాలా మంది నిన్నేం చేయాలనుకుంటారు? పడగొట్టాలని చూస్తారు. దేవునికి స్తోత్రం. యెహోషువతో చెప్పాడు, మోషే తర్వాత నాయకత్వం వహించిన యెహోషువతో చెప్పాడు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
ఏం చేస్తాడంట? బహుధైర్యముగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే అన్యులు చాలా మంది వచ్చి అంటున్నారు, దేవుడు మనకు రిప్లై ఇవ్వటం లేదు, ఆ దేవుడు ఎక్కడున్నాడో తెలియటం లేదు, ఆ దేవుడు అసలు మనకు కనబడటం లేదు, వినబడటం లేదు, కనుక మనం ఏం చేద్దామంటే అందరం వెళ్ళిపోయి అందరూ బంగారాలు తీసుకురండి, బంగారం ఒక దూడ చేసుకుని దాని ముందు సాగిలు కొట్టి మోకరించి కొబ్బరికాయలు కొట్టి తలనేలలు ఇచ్చి రక్తం వచ్చినట్టు కార్చుకుని దానికి బలర్పిస్తే ఆ విగ్రహం మనకు సహాయం చేస్తుందేమో అని చెప్పి అపనమ్మకంలోనే చాలా మంది జనం ఇశ్రాయేలు జనాంగంలోనే ఉన్నారు. దేవుని స్తోత్రం. వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మళ్ళీ విగ్రహాలు ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, బొమ్మలు ఆరాధిస్తున్నారు. దేవుని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఏసీ డిసి ఏసీ డిసి అంటే అర్థం ఏంటి? ఎటు అవకాశం ఉంటే అటు మళ్ళీపోతున్నారు. అలాంటి వాళ్ళు యెహోషువ దగ్గరికి వచ్చి ఆ సైన్యం మీదకి వచ్చేస్తుంది కనుక నువ్వు దీనికి బలి అర్పించు, దానికి బలి అర్పించు చెప్తారేమో అని దేవుడే చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండు, నేను నీకు సహాయం చేస్తానని మాటిస్తున్నాను. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నువ్వు వాళ్ళ వైపు చూడొద్దు, నువ్వు ఎవడు ఏం చెప్పినా నమ్మద్దు. నేను నీతో చెప్తున్న మాట ఏంటి? బహుధైర్యముగా ఉండు. హల్లెలూయా. నేను నీకు సహాయం చేస్తా. నాలుగో చూద్దాం. చూడండి, మొదటి దినవృత్తాంతాలు 17:25. మొదటి దినవృత్తాంతాలు 17:5. దేవుడు ఎలా సహాయం చేస్తే మనం ఎలా ఉండాలి చూసారా? ఎంత? 17:25 చదవండి.
దేవా, నీకు సంతతి కలుగజేసెదనని నీ దాసునికి నీవు తెలియజేసి ఉన్నావు గనుక నీ సన్నిధి విన్నపము చేయుటకు నా దాసునికి మనోధైర్యము కలిగెను.
దేవా, అవును అవును, నీ దాసునికి మనోధైర్యము. దేవునికి స్తోత్రం. మనస్సులో ధైర్యము కావాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఐదో విషయం ఏంటి? మనోధైర్యము. మనస్సులో ధైర్యము కావాలి. దేవునికి స్తోత్రం. చాలా మంది గంభీరంగా శరీరంలో కనపడతారు, చాలా ఎంతమంది ఏంటి ఎంత భయంకరంగా ఉన్నాడు అని, కానీ లోపల భయం, అడిగి పిరికోడు. హల్లెలూయా. కొంతమంది చిన్నోళ్ళగా ఉంటారు చూడండి, పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు తీయండి, బజ్జీలు వేస్తారు. ఏమండి అందరూ కాదు, పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు అందులో ఏంటి ఉండదు, కరక కరక కొరికేస్తారు. చిన్న సేమ్ మిరపకాయ గుంటూరు నుంచి వచ్చింది అనుకో, అది కొరికేమనుకో ఇంకా పరిగెడతాం ఇంకా. దేవుని స్తోత్రం. అవునా? ఇక్కడ కొంతమంది చిన్నోళ్ళు ఉంటారు కదా, ఆడి ధైర్యం ఉంటుంది, ఏం చేస్తారు వెళ్ళిపోతారు. అంటే మనసులో చాలా మందికి ధైర్యం చెడిపోద్ది అనమాట సమస్య వచ్చినప్పుడు. నీకు అర్థమైందా? సమస్య నీకు వచ్చినప్పుడు మనసులో ధైర్యం చెడిపోద్ది. కానీ దేవుడు చెప్తున్నాడు, don't worry, మనసులో ధైర్యాన్ని పెంచుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దాసుడునైన నాకు నువ్వు సహాయం చేస్తానని చెప్పావు, కానీ నా మనసులో ధైర్యం చాలడం. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే మనసులో ధైర్యం కావాలి ప్రభా అని అంటాడు. దేవుని స్తోత్రం. మనసులో ధైర్యము నీకు కావాలంటే నువ్వు మనసులో ధైర్యముగా దేవుని మీద ఆశ కలిగి ఉంటే సహాయం వస్తుందండి.
సహాయం రాదంటారా? హల్లెలూయా. సహాయం వస్తుంది. ఇప్పుడు పాస్టర్ ఉన్నాము, నాకు డబ్బులు కావాలి. గత నెలలో 2 లక్షలు అవసరమైంది, ఎవరిని అడగలేదు నేను, ఎవరిని అడగలే. నా డబ్బులు కావాలి, 1,10,000 ఇస్తాను వచ్చారు. 1,10,000 ఇస్తాం, 10 రూపాయలు వడ్డీ అన్నారు. వద్దనేసిన. ఇంకోటి 5 రూపాయలు వడ్డీకి ఇస్తాను, వద్దనేసిన. హల్లెలూయా. ఇంకొకడు వచ్చి 3 రూపాయలు వడ్డీకి ఇస్తాను, వద్దనేసిన. దేవుని స్తోత్రం. నాకు నా దగ్గరికి వచ్చి ఇస్తాను. హెచ్డిఎఫ్సి బ్యాంకులో వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారు, సార్ మీకు లోన్ అండి, 5 లక్షలు లోన్ వచ్చింది, తీసుకోండి సార్, వచ్చి తీసుకోండి, 5 లక్షలు తీసుకోండి, 10 లక్షల వరకు ఇస్తాం సార్. ఎందుకంటే మన అదేమంటారు, మనది ఉంటుంది కదా, సివిల్ బాగుంది వాళ్ళకి తెలుస్తుంది, అవునా కదా? సివిల్ని చూసి వాళ్ళు చేస్తూ ఉంటారు. అప్పు అవసరం మనకి. దేవుని స్తోత్రం. మనం అప్పిచ్చేవారిగా ఉండాలి. హల్లెలూయా. 2 లక్షలు అవసరం, ఎవరు అడగలే. ప్రార్థన చేశా, ప్రభువా నీ చిత్తమైతే ఇది చెయ్యు, లేకపోతే వద్దులే, నాకు పెద్దగా అవసరం ఏమి, నీకు తెలుసు కదా ఏది ఇవ్వాలో నాకు. ఆయన అరేంజ్ చేసాడు డబ్బులు. దేవుని స్తోత్రం. అప్పేమి చేయలే, డబ్బులు కట్టాను, ఇదిగో డబ్బులు, ఎవ్రీ మంత్ ఓకే ఇన్స్టాల్మెంట్ చూసుకుందాం. ఆమేన్, హల్లెలూయా. ఎస్, మనసులో ధైర్యము కావాలి. దేవునికి స్తోత్రమే. హల్లెలూయా. మనసులో ధైర్యం. నీ జీవితంలో దేవుడు సహాయం చేస్తాడు. పక్కన చెప్పండి, మనసులో ధైర్యం కలిగి ఉండు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్పాడు, నేను నీకు సహాయము చేస్తాను. హల్లెలూయా. యెషయా గ్రంథంలో చెప్తున్నాడు ఆయన 43:10 చెప్తాడు ఒక మాట, నేను నీకు సహాయము చేయుచున్నానని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం. అంతేగాని మనుషుల దగ్గరికి మనుషులు ఏం చెప్తారు, మనం పరిగెడతాం, సమస్య వచ్చినప్పుడు పరిగెడతాం, సమస్య వచ్చినప్పుడు పరిగెడతాం. కానీ ఆ సమస్య ఏమైనా తీరలేదనుకోండి, దేవుని మీద నిందేసేస్తాం. అవునా? దేవుడు మాకేం చేశాడు, ఏం చేశాడు దేవుడు, ఏం చేశాడు, నువ్వేం చేసినావు? ఉడకబెట్టిన గుడ్డు మీద ఏం చేస్తున్నావు, నువ్వేం చేసినావు దేవుడికి? అంతే కదండి, అవునా కదా? పల్లేని మంగళోడు పిల్లి బుర్రను గొరికినట్టు వీళ్ళకి పని లేదు, దేవుని మీద నిందలేస్తారు, ఇంకా భయంకరమైన శాపానికి గురైపోతారు, ఇంకా భయంకరమైన ఉగ్రతకు గురైపోతారు. దేవుడు చెప్తున్నాడు, don't worry, నేను నీకు సహాయం చేస్తాను, మనోధైర్యం కలిగి ఉండు. దేవునికి స్తోత్రం. నీ దగ్గర మనసులో ధైర్యం లేదనుకో, నేను దినమున నేను ప్రయాణం అవుతూ ఉన్నాను, ఎస్తేరమ్మ గారి గురించి కాల్ వచ్చింది, ప్రేయర్ చేశాను.
ఈసీజీకి రెఫర్ చేశాం, ప్రేయర్ చేశాను, డాక్టర్ గారితో మాట్లాడాను, ప్రేయర్ చేస్తూ ఉన్నాను. లక్కీగా హార్ట్లో ఏ ప్రాబ్లం లేదు. దేవునికి స్తోత్రం. దేవుడు తప్పించాడు. మనసులో ధైర్యం లేకపోతే సమస్యలు వచ్చేస్తాయి. ఆమేన్. నువ్వు శరీరం ఎంత ఎంత బలవంతుడైనా మనసులో ధైర్యం కోల్పోయావనుకో, బాధ వచ్చిందనుకో, అవుట్ ఇంకా. ఆమేన్. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ నీకు మనసులో ధైర్యం లేకపోతే దేవుడు సహాయం చేస్తారన్నాడు కనుక నువ్వేం చేయాలంటే, ప్రభు నా మనసులో కూడా ధైర్యాన్ని ఇమ్మని ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకోటి చూడండి, మొదటి దినవృత్తాంతాలు 22:13 త్వరితంగా. మొదటి దినవృత్తాంతాలు 22:13 దగ్గర పాజ్ చేయి. మొదటి దినవృత్తాంతాలు 22.
యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు.
యెహోవా ఇజ్రాయేలు గురించి మోషేకు అవును అవును అవును. ఆమేన్. ఏంటంట 22 మొదటి దినవృత్తాంతాలు 22:13 ఏమన్నాడు? 22:13లో చూడండి, అక్కడ అబ్రహాము అంతేనా?
22:13.
మొదటి దినవృత్తాంతలేనా?
యెహోవా ఇశ్రాయేలు
ఓకే ఓకే, కరెక్ట్ చదివింది. 13, యెహోవా ఇశ్రాయేలు గురించి మోషేకి ఇచ్చిన కట్టడల ప్రకారముగాను, అంటే ఏంటి? దేవుడు ఈ ప్రజల కొరకు తన సేవకుడికి కొన్ని కట్టడలు ఇచ్చాడు. హల్లెలూయా. ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకున్నటకు నీవు జాగ్రత్త పడిన ఎడలా. దేవునికి స్తోత్రం. దేవుడి కట్టడల్లో నువ్వు నడిస్తే, దేవుడి కట్టడల ప్రకారము నువ్వు జాగ్రత్త కలిగి ఉంటే నువ్వేమవుతావంట? వృద్ధి పొందుతావు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వృద్ధి పొందుతావు. ఆమేన్, హల్లెలూయా. అంటే సంవత్సరం సంవత్సరం నీ గతి మారిపోతుంది. హల్లెలూయా. నీ ఇంటిలో చేంజ్ కనబడుతుంది. ఆమేన్. నీలో చేంజ్ కనబడుతుంది, నీ వ్యాపారంలో చేంజ్, నీ పనిలో చేంజ్, నీ ఇన్కంలో చేంజ్ కలుగుతుంది. దేవుని స్తోత్రం. దేవుని న్యాయ విధి ప్రకారం నువ్వు నడుచుకోవడానికి ఏం చేయాలి? ఆ కట్టడలను ఆచరించాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తానంటే ప్రార్థన చేయాలి, ఉపవాసం చేస్తానంటే ఉపవాసం చేయాలి, దశంభాగం ఇస్తానంటే దశంభాగం ఇవ్వాలి, కృతజ్ఞత కోటి కంటే కృతజ్ఞత కోటం ఇవ్వాలి, లేకపోతే ఆ తారుమారు అయిపోతాయి అన్నమాట. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు చదవండి అరుణ.
14.
13 వృద్ధి పొందుదువు, తర్వాత ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండము, భయపడకము, దిగులు పడకు.
ధైర్యం తెచ్చుకో.
దేవుని స్తోత్రం. నువ్వు నేను చెప్పిన మాట వింటున్నావు, ఆమేన్ చెప్పండి. నా సహాయం కొరకు ఎదురు చూస్తున్నావు, ఆమేన్ చెప్పండి. మందిరంలో కనబెడుతున్నావు, ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎవరికి సహాయం అడగటంలో, ఎవరి దగ్గరికి వెళ్ళటంలో, నా కొరకు ఎదురు చూస్తున్నావు, వెయిట్, నేను నీకు మిరాకిల్ చేస్తాను, ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఏమంటాడు? బలముగా ఉండు, ఆమేన్, హల్లెలూయా. ధైర్యము తెచ్చుకో, హల్లెలూయా. భయపడకు, ఆమేన్, హల్లెలూయా. దిగులు పడకు. ఎస్, దేవుడు ఎప్పుడు మాట తప్పడు. దేవునికి స్తోత్రం. మాట తప్పడే తప్పడు. తప్పుతాడండి మనిషి మాట తప్పుతాడు, అవునా కదా? మనిషి క్రైస్తవుడు ఎవడు కూడా మాట తప్పకూడదు తెలుసా? ఇక్కడ చెయ్యి పెట్టుకోవాలి కదా, నువ్వు ఆవలింతలు వచ్చినట్టు చెయ్యలో పెట్టుకోవాలి, అర్థమైందా? అది డిసిప్లిన్. మనిషి మాట తప్పుతాడు, క్రైస్తవుడు ఎవడు మాట తప్పకూడదు. దేవుని స్తోత్రం. చూడండి మత్తయి సువార్త 5:37లో ఒక మాట దొరుకుతుంగా. మత్తయి 5:37 త్వరితంగా. ఎందుకు మాట తప్పకూడదు? 5:37 చూడమ్మా.
నీ మాట అవునంటే అవును,
నీ మాట అవునంటే అవును అని ఉండవలను, వీటికి మించిన దుష్టుని నుండి పుట్టినది, అంటే కీడు నుంచి.
కాదంటే కాదు.
దేవుని స్తోత్రం. అంటే క్రైస్తవుడు ఏం చేయాలి? మాటిస్తే నెరవేర్చాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అవునా కదా? క్రైస్తవుడు మాటిస్తే, ఒక విశ్వాసి మాటిస్తే దేవుని సేవకుడికి చేస్తానంటే చెయ్యాలి. చేయకపోతే ఏమవుతుందంటే సేవకుడు మౌనంగా ఉంటాడు, కానీ దేవుడు కొట్టుకెళ్ళిపోతూ ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. నీ మాట అవును, రూపాయి ఇస్తానంటే రూపాయి చెప్పుకో, 10 రూపాయలు చెప్పొద్దు. హల్లెలూయా. 10 రూపాయలు ఇస్తానంటే 10 రూపాయలు చెప్పు, కానీ మాట తప్పొద్దు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అంటే సాతానుగాడు, ఒకవేళ నువ్వు మాట ప్రకారం నువ్వు లేకపోతే సాతానుగాడు ఎంటర్ అయిపోతాడు నీలోనికి. అవునా కదా? సాతానుగాడు ఏం చేస్తాడు? అక్కడ ఉంది కదా కీడు అన్నాడు. అంటే నీ కీడు వచ్చేస్తుంది. నువ్వు చేసే వాగ్దానం మీద నిలబడకపోతే నీ కీడు వచ్చేస్తుంది, సహాయం దూరం అయిపోద్ది, అంటే దేవుని సన్నిధి దూరం అయిపోద్ది. దేవునికి స్తోత్రం. అతను ఇంకేంటి చేస్తాడు దేవుడు చూద్దాం. చూడండి యోబు గ్రంథము 4:6, యోబు 4:6 త్వరితంగా. యోబు గ్రంథం 4:6. దేవుడు సహాయం చేయాలంటే మనకేం ఉండాలి? 4.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
ఇప్పుడు ఏం చెప్పాడు ఇప్పుడు లాస్ట్ లో? నీకు భక్తి ఉంది కదా, అవునా కదా? ఆ భక్తి నీకు ధైర్యం పుట్టించదా?
నీ యథార్థ ప్రవర్తన
నీ యథార్థత
నువ్వు దేవుని దగ్గర యథార్థంగా ఉన్నావు కదా.
నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ యథార్థ ప్రవర్తన నీ యథార్థ ప్రవర్తన నీ
నీ నీతికి
నీ నిరీక్షణకు
నిరీక్షణకి.
నీ నిరీక్షణ.
ఆధారము కాదా?
నిరీక్షణ అంటే అర్థం ఏంటి? ఏదైతే పొందుకోబోతున్నామో. రక్షణ వేరు, నిరీక్షణ వేరు. నిరీక్షణ అంటే ఏంటి? డ్రీమ్. హల్లెలూయా. నిరీక్షణ అంటే ఏంటంటే నువ్వేం పొందుకోబోతున్నావో, ఏమి దేవుని దగ్గర నుంచి పొందుకోబోతున్నావో దాని కొరకు నీ నీతి, నీ భక్తి, నీ నిరీక్షణకు ఆధారమవుతుంది. దేవునికి స్తోత్రం. ప్రియులరా, చాలా మంది జీవితంలో తప్పుడు బోధలు చేస్తూ ఉంటారు. తప్పుడు బోధలు ఎప్పుడు చేయొద్దు. వీలైతే నువ్వు సహాయకరమైన మాట చెప్పు, ఆదరణకరమైన మాట చెప్పు, రెచ్చగొట్టొద్దు. రెచ్చగొడితే దేవుడు నీకు నీ మీదకి వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. Be careful. నువ్వు ఒక వ్యక్తిని కీడు విషయంలో శోధిస్తున్నావంటే, మేలు విషయంలో కాదు, కీడు విషయంలో శోధిస్తున్నావంటే ఆ వ్యక్తి ద్వారా ఇంకొకరు శోధింపబడవచ్చు, ఇంకొకరు బాధపడవచ్చు, అప్పటికి అయిపోదు. అది ఫస్ట్ చాప్టర్. సెకండ్ చాప్టర్ వేరేగా ఉంటుంది. హల్లెలూయా. ఫస్ట్ చాప్టర్ ఏంటి? బిగినింగ్. బిగినింగ్ గొప్పదా, ఎండింగ్ గొప్పదా? ఎండింగ్ చాలా డేంజర్. దేవుని స్తోత్రం. బిగినింగ్ వాళ్ళకి ఇచ్చేస్తాడు, ఎండింగ్ నీకు ఇస్తాడు. అంటే ఏంటి? వాళ్ళు అక్కడ ఆగుతారు, నువ్వు అసలు ఉండే ఉండవు, ఇంకా కొట్టుకుని పోతావు. ఇంకా బీ కేర్ఫుల్. అందుకని మనం ఏం చేయాలి? యోబు చెప్తున్నాడు, చదవండి ఆ మాట.
నీ భక్తి నీకు ధైర్యం,
నీ భక్తి, నీ దగ్గర భక్తి ఉంటే నీకు ధైర్యం వస్తుందండి. దేవునికి స్తోత్రం. ఇంకా నీ దగ్గర కనుక దేవుని దగ్గర యథార్థముగా నువ్వు ఉన్నప్పుడు నీ కష్టంలో పదో భాగం దేవునికి, కృతజ్ఞత భాగం దేవునికి, దేవునికి మొదట పెట్టినప్పుడు
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాగా.
నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే డ్రీమ్ కలిగి ఉన్నావో ఆ ప్రవర్తన, ఆ యథార్థత దానికి ఆధారముగా ఉంటది. దేవునికి స్తోత్రం. నువ్వు ఫ్యూచర్లో పొందుకుంటావు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. యోబు జీవితంలో చూస్తే తూర్పు దిక్కుకే ఆయన ధనవంతుడు. ఒక దిక్కే ఆయన. వాళ్ళ కుమారులు ఎంతమంది? యోబుకి ఎంతమంది కుమారులు? ఎంతమంది?
ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమారులు.
అంతేనా? పాస్ చేయబాబు. చూడండి వాక్యం చూడండి. ఈ 10 మంది కోసం యోబు ఆ పిల్లలు పాపం చేయకపోయినా ప్రతిరోజు దహన బలి అర్పించేటువంటి నిత్యం. ఏం చేసేవాడు? దహన బలి అంటే ఒక పొట్టేళ్ళను కొయ్యాలి, మేకను కొయ్యాలి, ఎడ్లను కోసి ఏం చేసేవాడు?
పిల్ల పిల్ల పేరు
పిల్లల పేరు మీద, అందరి పేరు మీద ఒక్కొక్కటి, అంటే రోజుకి 10 మేకలు కానీ, 10 ఎడ్లు కానీ, 10 గొర్రెలు కానీ అక్కడ ఆయన బలిచ్చి వాటిని కట్టెల మీద కాల్చి దేవునికి అర్పించేవాడు. దేవునికి స్తోత్రం.
వాళ్ళ పాపములు క్షమించమని మాత్రమే ఏడ్చేవాడు.
అర్థమైందా?
బిడ్డలు చిన్నోళ్ళు కదా.
అంటే యోబు తన కుమారులు పాపము చెయ్యకపోయినా ఒకవేళ చేశారేమో, అలాంటి వాడికి ఏమొచ్చిందో తెలుసా?
శిక్ష.
7 చనిపోయారు, 3 కుమార్తెలు చనిపోయారు, ఇల్లు కూలిపోయింది, చెరుకు తోటలు పోయినాయి, దాదాపు కొన్ని వేల గొర్రెలు, ఒంటెలు, గాడిదలు అన్నీ చనిపోయాయి. ఒక్కడు మిగిలిపోయాడు, భార్య, అతను. ఒంటి నిండా కురుపులు వచ్చేసాయి. అదొక రకమైన విచిత్రం. గోక్కుంటున్నాడు, రక్తం కారిపోతుంది, చీము కారిపోతుంది. ఇంట్లో ఉండలేదు, గుమ్మం దగ్గర. వాళ్ళ భార్య అన్నది, ఎందుకు ఈ జీవితం, దేవుడు దేవుడు అన్నాం, చక్కని కుమారులు పోయారు, ప్రపంచానికి నాలుగు దిక్కులుంటే ఈ దిక్కు మొత్తానికి నువ్వే ధనవంతుడివి, ఒక రూపాయి లేదు నీ దగ్గర, మిగిలిన ఇల్లు తప్ప. ఇది కూడా అద్దె కొంప. దేవునికి స్తోత్రం. కూతుర్లు చనిపోయారు, తోటలు పోయాయి, గొర్రెలు పోయాయి, ఒంటెలు పోయాయి, గుర్రాలు పోయాయి, అన్నీ పోయాయి, గాడిదలు పోయాయి, పనులు పోయారు. దేవుడు నువ్వు తిట్టి తిడితే ఆయన నేను చంపేస్తాడు కదా, సావొచ్చు కదా అన్నది. అర్థమైందా? అన్నదా లేదా? అన్నది. యోబు ఒక్క మాట కూడా దేవుణ్ణి అనలేదు. దేవునికి స్తోత్రం. నిరీక్షించాడు, మాటలు పడ్డాడు, గాయపరచబడ్డాడు, అవమానింపబడ్డాడు, చీ అన్నారు. భార్య దూరంగా ఉంది. బట్ దేవుడు ఏం చేశారంటే, నీ దుఃఖ దినములు, పక్కవారు చెప్పండి, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్, హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు ఇచ్చేశాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఒక దిక్కు కాదు, రెండు దిక్కులు కాస్తపడ్డాయి ఇప్పుడు. ఆమేన్, హల్లెలూయా. ఆ ఏడుగురు కుమారులు వచ్చేసారు, ముగ్గురు కుమార్తెలు వచ్చేసారు. దేవుని స్తోత్రం. When you చెప్పండి, when you cry you will have, చెప్పండి అందరు పక్కన చెప్పండి, when you cry you will have smile. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందరూ చెప్పండి, పక్కన చెప్పండి, నేర్చుకోండి. When you cry, hallelujah, you will have a smile. దేవునికి స్తోత్రం. ఒకరోజు అందుకనే 8వ అధ్యాయంలో యోబు చెప్తాడు, ఆయన నా నోటి నిండా నాకు నవ్వు కలుగు చేసిన అన్నాడు.
దుఃఖ దినములు గతించిపోను.
దేవునికి స్తోత్రం. అరే, చిల్ల పెంకుతూ శరీరాన్ని గోక్కుంటూ రక్తం కారిపోతుంటే, చీము కారిపోతూ ఉంటే, కట్టుకోవడానికి బట్టలు లేకపోతే నవ్వుతాడేంటి యోబు? అదే నిరీక్షణ. దేవునికి స్తోత్రం. వాళ్ళ దగ్గరికి వెళ్ళే అప్పటికే, వీళ్ళ దగ్గరికి వెళ్ళే అప్పటికే అంటే ఏముండదు. నువ్వు అప్పించేవాడిగా దేవుడు ఉండాలని చూస్తున్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అప్పు చేయకూడదు మనం. అప్పిచ్చే స్థాయిలో దేవుడు మనం ఇంచును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎస్, మాట మీద నిలబడాలి. హల్లెలూయా. రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, it's more important. నీ మీద ఒక బాధ్యత ఉంది, నీ భుజాల మీద, నీ భుజాల మీద ఒక బాధ్యత ఉంది, నీ భుజాల మీద ఒక బాధ్యత ఉంది, ఆ చిన్న పిల్లకు ఒక బాధ్యత ఉంది, ఈమెకు ఒక బాధ్యత ఉంది, నీకు ఒక బాధ్యత ఉంది, నాకు ఒక బాధ్యత ఉంది. దాన్ని నువ్వు క్యారీ చేయాలి. దేవుడు నీకు సహాయం చేస్తాను. నీకు ఉండాల్సిన క్వాలిటీ ఒకటే. ఎన్ని క్వాలిటీస్ కావాలి దేవుడు నీకు సహాయం చేయాలంటే? ఫస్ట్ ఏంటి చెప్పండి? ధైర్యము కలిగి ఉండాలి. రెండోది ఏంటి?
నిబ్బరము కలిగి
నిబ్బరము. మూడోది బహుధైర్యముగా. నాలుగోది దృఢమైన ధైర్యము.
మనోధైర్యం,
ఐదోది మనోధైర్యము. ఆరోది ఏంటి చెప్పండి?
బలమైన ధైర్యం, భక్తి కలిగిన ధైర్యం.
ఏడోది ఈ ఎన్నింటిలో ఉన్నదేంటి? ధైర్యము. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్న మాట చెప్పి నేను ముగించేస్తాను. యేసుక్రీస్తు పేరు చెప్తే చంపేస్తారన్నారట ఒక దేశంలో. బైబిల్ పట్టుకుంటే చంపేస్తారన్నారట. అందరూ విడిచిపెట్టేశారట. ఒక 5 సంవత్సరాల అమ్మాయి మాత్రం చంపిస్తే చంపేగా నేను బైబిల్ వదలను, చదువుతాను బైబిల్ అన్నది. ఏయ్ బైబిల్ చదివితే చంపేస్తాం గట్టిగా అరిచారంట. చంపిస్తే చంపే కానీ నేను మాత్రం వదలను. వాళ్ళ గుండెల్లో కాల్చేశారంట తూట్లు తూట్లు. ఆమె మరణిస్తూ కూడా ఒకటే మాట అన్నదంట, నా దేవుడు గొప్పవాడు, నన్ను మళ్ళీ బతికిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధైర్యము క్రైస్తవ జీవితానికి ఉండాల్సిందే ధైర్యం అండి. మనుషుల దగ్గరికి మనం చూసినప్పుడు ఏమీ రాదండి, నిజం చెప్తున్నా. ఒక విషయం చెప్పనా, మనం ఎప్పుడైతే ఎదుటివారి దగ్గర మన చెయ్యి ఎలా ఉంటుందో వారి దృష్టిలో మనం ఏమైపోతాం? లోకం అయిపోతాం. ఎప్పుడైతే ఎదుటివారి దగ్గర మన చెయ్యి ఎలా ఉంటుందో మనం గొప్ప అవుతాం. దేవుడు మీ చేతుల్ని అలాగే ఉంచును గాక. హల్లెలూయా. దేవుడు మీ చేతుల్ని అలా బలపరచును గాక. హల్లెలూయా. మీరు అప్పించేవారుగా ఉందురు గాక. అంతవరకు ధైర్యముగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.